మాత్రే నమః. భగవద్బంధుగుణ నమస్సుమాంజలి. గురుదేవుల పాద పద్మాలకు శిరసాష్ట నమస్కారాలు. ఇరవై మూడవ తారీఖు ఎనిమిదవ నెల రెండు వేల ఇరవై ఐదు శనివారం అమావాస్య. శుక్రవారం మధ్యాహ్నం పదకొండు గంటల యాభై నిమిషాల నుంచి అమావాస్య ప్రారంభమవుతుంది. శనివారం నాడు పదకొండు ఇరవై మూడు నిమిషాల వరకు అమావాస్య గడియలు ఉన్నాయి. కావున సూర్యోదయానికి ఏ తిథి అయితే ఉంటుందో ఆ తిథిని ఆచరించడం చాలా చాలా శ్రేయస్కరము. అమావాస్య శనివారము కావున ఈ అమావాస్య నాడు ఎవరైతే ఆర్థికంగా ఇబ్బంది పడుతూ నెగటివ్ ఎనర్జీతోనూ బాధపడుతూ పడుతూ గృహం నందు ప్రశాంత వాతావరణం లేదో వారు ఖచ్చితంగా కాలభైరవ స్వామికి కానీ కాళీమాతకు కానీ కూష్మాండ దీపాన్ని పెట్టండి. ఎవరైతే మనసు ప్రశాంతంగా లేకుండా ఆరోగ్యంతో బాధపడుతూ ఎన్ని హాస్పిటల్ పోయినా ఆరోగ్యం అనుకూలంగా సహకరించకపోయినా ఎవరైతే దృష్టి దోషాలతో ఇబ్బంది పడుతూ ఉన్నవారు ఖచ్చితంగా ఈ రోజున కాళీమాతకి కానీ కాలభైరవ స్వామికి కానీ కూష్మాండ దీపాన్ని వెలిగించారనుకో ఖచ్చితంగా అన్ని విధాలుగా అనుకూలంగా ఆరోగ్యపరమైన సమస్యలు తీరుతూ ఉంటాయి. ఎన్ని హాస్పిటల్ పోయినా కూడా చక్కబడిన ఆరోగ్యము ఈ రోజున కాళీమాతకి ఏడు అమావాస్యలు కానీ ఖచ్చితంగా మర్చిపోకుండా ఆచరించడం, కూష్మాండ దీపం పెట్టడం ద్వారా మంచి జరుగుతూ ఉంటుంది. ఎలా చేసుకోవాలి అంటే కనుక సూర్యోదయం మునుపే దేవాలయకు పోయే ప్రయత్నం చేయాలి. దంపతులు ఇద్దరు పోవాలి. ఒకవేళ కనుక దంపతులు అనుకూలంగా ఇంచరు, భర్తలు సహకరించ భార్య సహకరించకుండా కూడా యజమాని పోయినా పర్వాలేదు. ఒకవేళ స్త్రీ పోయిందనుకో ఫస్ట్ గుమ్మడికాయ మధ్యలో కట్ చేసి పెట్టుకోవాలి. స్త్రీలు గుమ్మడికాయ కట్ చేయడానికి అర్హత వహించదు. కాకుండా ఇక్కడ ఉన్న ఇక్కడ దేవాలయం దగ్గర ఉన్న పురుషులతోనైనా సరే వాళ్ళతోని గుమ్మడికాయ కట్ చేయించుకోవాలి. కట్ చేపించి నీట్గా గుజ్జు తీసేసి అందులో నిండుగా పసుపు కుంకుమ రాయాలి. కాళీమాత దగ్గర పెడితే కనుక నవధాన్యాలు ఒక హాఫ్ కిలోకి ఎక్కువ నవధాన్యాలు రెండు ప్లేట్లలో పోసి గుమ్మడికాయ దీపం పెట్టండి. కాళీమాత ఆలయంలో పెట్టేవారు ఎవరైనా సరే నవధాన్యాలలో పెట్టాలి. రెండు చిప్పలు పెట్టేసి నిండుగా పసుపు రాసి బొట్లు పెట్టేసి రెండు ప్ర రెండు విస్తరాకులలో రెండు ప్రమిదల్ని అంటే గుమ్మడికాయల్ని పెట్టేసి అందులో పెద్ద ఒత్తులు ఉంటాయి కదా, అఖండ ఒత్తులు, అందులో వేసేసి నిండుగా ఆయిల్ పోసిన తర్వాత ఒత్తులు వేయండి. ఒత్తులు వేసి దీపారాధన చెయ్యండి. ఆ కాళీమాతకి పంతొమ్మిది ప్రదక్షిణలు చెయ్యండి. మీ మనసులో నుండి కోరికను చెప్పుకుంటా నీకు ఎందుకైతే ఇబ్బంది పడుతూ ఉన్నారో ఎందుకైతే ఇబ్బంది పడుతూ ఉన్నారో ఆ అమ్మవారికి మనసా వాచా కర్మణ ధ్యానించుకుని దీపాన్ని వెలిగించుకొని పంతొమ్మిది ప్రదక్షిణ చెయ్యండి. చేసి ఎక్కడా ఆగకండి. ఆ గుళ్ళో తీర్థం తీసుకోండి, లేకుంటే కనుక గృహానికే రండి. ఇంకెక్కడికి ఏ పని ఉన్నా కూడా వెళ్ళకూడదు.
ఇలా చేసుకున్నారనుకో ఖచ్చితంగా కాళీమాత అనుగ్రహంతో మీకు అన్ని విధాలుగా మంచి జరుగుతూ ఉంటుంది. ఇంకా అవకాశం ఉందని కనుక ఆ అమ్మవారికి ముప్పై రెండు కానీ, యాభై నాలుగు కానీ, నూట ఎనిమిది కానీ నిమ్మకాయలు దండకుచ్చి ఆ అమ్మవారికి అర్పించండి, సమర్పించండి. ఇంకా అవకాశం కనుక ఆ అమ్మవారి నైవేద్యం తీసుకొని పోండి. ఎవరి శక్త్యానుసారంగా మనసావాచాకర్మణ ధ్యానించుకోండి. ఒక మంత్రాన్ని డిస్క్రిప్షన్లో పెడతాను. ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా ఆ మంత్రాన్ని ఒకవేళ కనుక వెళ్ళిన వారైనా వెళ్ళని వారైనా సరే కనీసం నూట ఎనిమిది సార్లు స్మరించుకోండి. ఆర్థిక ఇబ్బందుల నుంచి అన్ని విధాలుగా అనుకూలంగా ఉండాలని చెప్పేసి మనసావాచా కర్మణ ధ్యానిస్తూ ఉన్నాను. ప్రతి ఒక్కరికి కూడా ఆ కాళీమాత కృపాకటాక్షాలు సిద్ధించాలని మనసు పూర్తిగా కోరుకుంటూ ఉన్నాను. శ్రీమాత్రే నమః.